అండి, నేను Mee vijayawada telugu ammaiని. నాకు ఒక చిన్న సంఘటన జరిగింది రీసెంట్గా, అది మీతో షేర్ చేసుకుందాం అనుకొని ఈ వీడియో తీస్తున్నాను. ఏంటంటే మొన్న పెట్రోల్ బంక్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్తూ వెళ్తూ దారిలో కనిపించేసరికి సర్లే పెట్రోల్ కొట్టించుకుందాం అని చెప్పి వెళ్ళాను. ఓపెన్ చేసి చూస్తే పెట్రోల్ ఎక్కువే ఉంది. మహా అయితే ఒక 300 200 పట్టిద్ది అని చెప్పి ఓ 200 కొట్టండి అన్నాను. అతను వెంటనే 110 చేశాడు. అదేంటండి 110 చేశారు, నేను 200 కదా కొట్టమన్నాను, మిగతా అమౌంట్కి కూడా వేసేయండి పెట్రోలు అన్నాను. అలాగే మేడం అన్నారు. నేను ఇంతలో తలదించి ఫోన్పే చేస్తున్నాను. చేసేలోపుకి మళ్ళీ 110 రీడింగ్ చూపించాడు. అదేంటండి 110 అంటే, సారీ మేడం నేను మళ్ళీ కూడా 110 కొట్టేశాను పొరపాటులో అని అన్నాడు. అయితే మీరు ఇంకొక 20 రూపీస్ ఫోన్పే చేసేయండి అన్నాడు. సర్లే అమ్మా అని చెప్పి అన్నాను. అదేంటి అయినా 110 అంత ఫాస్ట్గా కొట్టేసావేంటి అని డౌట్ వచ్చింది నాకు. అడిగాను, లేదు మేడం ఫస్ట్ 110 ఇప్పుడు 110 మొత్తం 220 కదా మేడం కొట్టేశాను అన్నాడు. సర్లే పక్కకు వచ్చి డౌట్ వచ్చింది. డౌట్ వస్తే నేను బండి పక్కకు ఆపి చూశాను. ఫస్ట్ 110 కొట్టిన పెట్రోలే ఉంది, నాకు ఇంకో 110 కొడితే నా ట్యాంక్ ఫుల్ అయిపోతుంది. సర్లే అని చెప్పి మళ్ళీ వచ్చి మామూలుగా ఇలా అడగకూడదని చెప్పి అప్పటికి 4 సార్లు అడిగేశాను కదా, ఇంక ఇలా కాదని చెప్పి నాకు 110 110 రిసిప్ట్స్ ఇవ్వండి, మీరు నాకు డౌట్గా ఉంది నా పెట్రోలు అన్నాను. వెంటనే వాడు అన్నాడు, మాకు రిసిప్ట్స్ ఉండవు మేడం అన్నాడు. అయితే మీ దగ్గర ట్రాన్సాక్షన్ చూపించండి, మహా అయితే నా తర్వాత ఒక ఇద్దరికే కదా కొట్టారు, ఆ ముందువి నావే కదా, 110 110వి చూపించండి అన్నాను. వెంటనే వాడు, సారీ మేడం మీకు 220 కొట్టలేదండి 110 కొట్టాను అన్నాడు. అదేంటి 110 110 220 అన్నావు, మళ్ళీ 20 రూపీస్ ఫోన్పే చేయమన్నావు, చేశాను నేను, మరి ఇప్పుడేంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే, సారీ మేడం నేను పొరపాటు పడ్డాను అన్నాడు. నేను అడిగేసరికి వాడిది పొరపాటు అన్నాడు. నేను అడగకపోతే వెళ్ళిపోతే ఆడు 5 సార్లు దబా ఇచ్చాడు. నేను 110 110 220 అండి, మీరు 20 రూపీస్ వెయ్యండి అంటే నేను ఫోన్పే చేశాను అంటే చూసారా ఎంత ఈజీగా మోసం చేయబోయాడు. నేను అడగకుండా వచ్చేస్తే అంతే కదా మరి. అందుకే ఫ్రెండ్స్ మీతో ఈ విషయం ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, పెట్రోల్ బంక్కి వెళ్ళినప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకోండి, ఇలాంటి మోసాలు జరుగుతూనే ఉన్నాయి. అసలు ఎంత ఈజీగా నన్ను చీట్ చేయబోయాడంటే వాడు, అసలు నాకు షాక్ అయిపోయాను ఒక్క నిమిషం. ఇలా నేను ఎన్నిసార్లు మోసపోయానేమో అని చెప్పి నాకు నేను క్వశ్చన్ వేసుకున్నాను. అంటే మనం హడావడిలో వచ్చేస్తామండి, గబగబా పెట్రోల్ కొట్టించుకొని గబగబా వచ్చేస్తాం, ఏదో ఒక పని మీద వెళ్తాం బిజీ బిజీగా. నేను కూడా ఎప్పుడు చెక్ చేసుకోనండి, ఫస్ట్ టైం చెక్ చేసుకున్నాను. అది కూడా ఆ రోజు మా పిల్లలు నాతో పాటు మార్కెట్కి వస్తే, అమ్మ ఫస్ట్ 110 కొట్టినప్పుడు టైం ఎక్కువ పట్టింది, ఇప్పుడు ఎందుకు ఎక్కువ పట్టలేదని చెప్పి నా కొడుకు క్వశ్చన్ వేశాడు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది. అంటే నేను నోటితో అడిగినప్పుడు 4-5 సార్లు అడిగినప్పుడు వాడు ఆన్సర్ రాంగ్ అనే చెప్పాడు. అంటే కొట్టేశాను పెట్రోల్ వేస్తానని చెప్పాడు. కానీ ఎప్పుడైతే వాడిని నేను బిల్లు అడిగేసరికి వాడు దొంగ దొరికిపోయాడు చూసారా. అందుకే ఫ్రెండ్స్ ఈ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను, మీరు కూడా.